అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రైతులందరూ కూడా అకాల వర్షాలతో చాలా చోట్ల నష్టపోవటం జరుగుతుంది. ముఖ్యంగా జనవరి చివరి వారం నుంచే భారీ ఎండల వల్ల ఫిబ్రవరి, మార్చి నెలలో, జనవరి నెలలో ఒక పక్కన నీళ్లు దొరక్క పూర్తిగా కూడా వాళ్ళు వేసిన పంటను తడుపుకోవటానికి వర్షాలు లేక నీళ్లు దొరక్క ఎండిపోతున్న పొలాలతో రైతులందరూ కూడా వర్షాల కోసం ఎదురు చూసి చాలా చోట్ల పంటలు ఎండిపోవటంతో రైతులందరూ కూడా బాధపడటం జరిగింది, నష్టపోవటం జరిగింది. ఇక ముఖ్యంగా ఏప్రిల్ నెల రాగానే చాలా చోట్ల ఉదయం మధ్యాహ్నంలో పూర్తిగా కూడా సూర్యుడు గర్జిస్తుంటే సాయంత్రం రాత్రి సమయంలో వరుణుడు తన ప్రతాపం చూపిస్తున్నాడు భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో. ఒక పక్కన ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ సాయంత్రం రాత్రి సమయంలో వరుణుడు గర్జించడంతో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న చాలా చోట్ల పూర్తిగా కోతలు కోసిన తర్వాత కళ్ళాల్లో ఆరబెడుతున్న వరి రైతులు కానీ, మొక్కజొన్న రైతులు కానీ, మిర్చి రైతులు కానీ, టమాటో రైతులు కానీ, అలాగే పొగాకు రైతులు కానీ, అలాగే ముఖ్యంగా వివిధ రకాల పంటల రైతులందరూ కూడా చాలా చోట్ల ఒక్కసారిగా వాతావరణం మారటంతో, ఒక్కసారిగా ఈదురుగాలులు విధ్వంసం రావడంతో చాలా చోట్ల గత 2 వారాలుగా నష్టపోతున్నారు. చాలా చోట్ల రైతాంగం మొత్తం కూడా కుదేలవటం జరిగింది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో అకాల వర్షాల వల్ల గడిచిన 2 వారాల్లో కొన్ని లక్షల రూపాయల, కోట్ల రూపాయల ఆస్తి నష్టం కానీ, అలాగే చాలా చోట్ల ప్రాణ నష్టం కూడా జరగటం జరిగింది. ఇప్పటికే జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో ఎండిపోతున్న పొలాలతో రైతులందరూ నష్టపోతే చేతి వరకు వచ్చిన పంట పూర్తిగా కోత కోసిన తర్వాత కళ్ళాల్లో ఆరబెడుతున్న సందర్భంలో వరుణుడు పూర్తిగా కూడా బాధ పెట్టి రైతులందరినీ నష్టం చేస్తున్నాడు. మరి ఈ నష్టాలు రానున్న ఏప్రిల్, మే నెలలో కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతుల్ని భయపెట్టే అవకాశం ఉందా, బాధ పెట్టే అవకాశం ఉందా? అలాగే తెలుగు రాష్ట్రాల రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఈ అకాల వర్షాల గురించి ఏ విధంగా తెలుసుకోవాలి, అకాల వర్షాల సందర్భంలో ఏ విధంగా తప్పించుకోవాలి, అసలు రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకుతో పాటుగా టమాటో, మిర్చి, అలాగే ముఖ్యంగా ఇతర పంటలు సాగు చేసిన మామిడి లాంటి రైతులందరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, అసలు వర్షాలు రానున్న రోజుల్లో ఏ విధంగా రైతులకి నష్టాలు చేకూర్చే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే జనవరి నెలలో, ఫిబ్రవరి నెలలో, అలాగే మార్చి నెలలో మనం అందరం కూడా పూర్తిగా కూడా మన సబ్స్క్రైబర్స్కి చెప్పడం జరిగింది. నేను మీ అందరికీ కూడా జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో తక్కువగానే వర్షాలు ఉంటాయి. మార్చి నెలలో మనకి ఒక వారం రోజుల వరకు వర్షాలు ఉంటాయని మీ అందరికీ జనవరిలోనే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనం అప్డేట్ ఇచ్చిన విధంగానే మార్చి నెలలో మనకి ముఖ్యంగా మనం చూసుకుంటే మూడో వారంలో అకాల వర్షాలు 20 నుంచి 25 మధ్యలో పడటం జరిగింది. ఇక ఏప్రిల్ నెలలో మీ అందరికీ కూడా ఏప్రిల్ 1వ తారీఖే మీ అందరికీ అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ నెలలో చాలా చోట్ల ఏప్రిల్ 20 వరకు, కొన్ని ప్రాంతాల్లో ఏప్రిల్ చివరి వరకు కూడా వర్షాలు ఉంటాయని మీ అందరికీ కూడా ఏప్రిల్ 1 లేదా 2 డేట్ను కూడా మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. గత 2 వారాలుగా మనం చెప్పిన విధంగానే ఏప్రిల్ నెలలో చాలా చోట్ల అకాల వర్షాలు అయితే రైతులను నష్టాలు పాలు చేస్తున్నాయి. ముఖ్యంగా వరి రైతులైతే చాలా చోట్ల కోతకొచ్చిన దశలో ఉన్న పంట పొలాలు పూర్తిగా కూడా ఈదురుగాలు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో విధ్వంసం వల్ల చాలా చోట్ల నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ నష్టాలు ఏమైనా తగ్గే అవకాశం ఉందా, రానున్న రోజుల్లో ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి మనం చూసుకుంటే ఇప్పుడు మనకి మూడో వారం, నాలుగో వారంలో కూడా ఏప్రిల్ నెలలో చాలా చోట్ల వర్షాల్ని చూసే అవకాశాలు కానీ సూచనలు కానీ ఉన్నాయి. ఇప్పటికే మనం ఏప్రిల్ 16 వరకు కూడా చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో అకాల వర్షాలను చూడటం జరిగింది. ఇక ఏప్రిల్ 17 ఈ రోజు నుంచి మనం చూసుకుంటే ఏప్రిల్ 30వ తారీఖు మధ్యలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఎక్కడైతే వరి రైతులు ఎక్కువగా ఉంటారో ఆ ప్రాంతాల్లో మనకి వర్షాలు వచ్చే 2 వారాలు అంటే వచ్చే 14-15 రోజుల్లో మనకి తక్కువలో తక్కువగా 2 రోజులు, ఎక్కువలో ఎక్కువగా 5 రోజుల వరకు, అంటే 2 రోజుల నుంచి 5 రోజుల వరకు మనకి ముఖ్యంగా కాకినాడ కానీ, కోనసీమ కానీ, తూర్పుగోదావరి కానీ, ఏలూరు కానీ, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడ, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి కానీ, అలాగే ముఖ్యంగా వరంగల్, హనుమకొండ ఎక్కడైతే వరి రైతులు ఎక్కువగా ఉంటారో ఆ ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు పూర్తిగా కూడా నమోదయ్యే సూచనలు అధికంగా అయితే ఉన్నాయి. కాబట్టి రైతులందరికీ ఎప్పటికప్పుడు ఏ రోజు ఏ సమయంలో వర్షాలు ఉంటుంది అనే దాని గురించి అప్డేట్ అయితే ఇస్తాను. కానీ ప్రస్తుతానికి మాత్రం మనకి వచ్చే 15 రోజుల్లో 2 రోజుల నుంచి 5 రోజుల వరకు పూర్తిగా కూడా వరి రైతులకి చాలా చోట్ల అపారమైన నష్టం కానీ కష్టం కానీ ఈసారి మిగిలే అవకాశం ఉంది. ఇక వరి రైతులకి నేను ఇచ్చిన సూచనలు ఏంటంటే, జాగ్రత్తలు ఏంటంటే, పూర్తిగా కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు అయితే తీవ్రంగా ఉంటాయి. అంటే ముఖ్యంగా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం మనం చూసుకుంటే 1 గంట 2 ఈ సమయం వరకు ఎండల తీవ్రత ఉంటుంది. కాబట్టి ఎవరైనా పూర్తిగా కూడా వరి ధాన్యాన్ని కానీ, మొక్కజొన్న కానీ, మిర్చి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే టొమాటో కానీ, ఇతర పంటలు ఏవైనా కానీ కోతలు కోసిన తర్వాత ఆరబెట్టుకుంటారో వాళ్ళందరూ కూడా ఆరబెట్టుకోండి. కానీ 2 తర్వాత నుంచి మీరు కాపలా కాసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఒక్కసారిగా వాతావరణం మారిపోతుంది. ప్రతి సందర్భంలో నేను ఉండను, ఎందుకంటే నాకు వేరే పనులు ఉన్నాయి, నాకు సమయం లేని క్షణాలను నేను గడుపుతున్నాను. కాబట్టి మీకు అప్డేట్ ఇవ్వడం అయితే ప్రతి క్షణం అందుబాటులో ఉండి అయితే సాధ్యం కాదు. కాబట్టి మీ కాపలా మీరే కాయాలి, మీ పంటను మీరే చూసుకోవాలి జాగ్రత్తగా. కాబట్టి సాయంత్రం 2 గంటల నుంచి రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాల్ని మనం చూసే సూచనలు అయితే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆ సందర్భంలో మీరు ఒక పరదాని కాదు, ఒక పట్టాని కాదు, 10 పట్టాలను అయితే మీరు పూర్తిగా కూడా మీ ధాన్యం పైన కానీ, మీ మొక్కజొన్న పైన కానీ, అలాగే మీరు ఏ పంటనైతే కోత కోసిన తర్వాత ఆరబెడుతున్నారో ఆ పంట పైన పూర్తిగా కూడా పరదాలను 10 వరకు కప్పండి. దాదాపు 5 నుంచి 10 పరదాలు అయితే కప్పండి. ఎందుకంటే ఈదురుగాలు ఈ అకాల వర్షాల సందర్భంలో ఈదురుగాలు కానీ, ఉరుములు కానీ, మెరుపులు కానీ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ సందర్భంలో రైతులందరూ నష్టపోయే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తలు అయితే తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. నేను తప్పకుండా నాకు సమయం ఉన్న సందర్భంలో మీకు వర్షాల గురించి ప్రతిరోజు కూడా వివరించే ప్రయత్నం అయితే చేస్తూనే ఉంటాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే గోదావరి జిల్లాలు కానీ, కృష్ణా కానీ, గుంటూరు జిల్లా కానీ, ఖమ్మం, నల్గొండ జిల్లాతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా చోట్ల వర్షాల్ని మనము రానున్న రోజుల్లో చూసే అవకాశం ఉంది. అలాగే రాయలసీమ, దక్షిణ కోస్తాలో కూడా వర్షాలు అక్కడక్కడ పడటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఈవెన్ హైదరాబాద్ నగరంలో కూడా రానున్న రోజుల్లో పలు భాగాల్లో వర్షాలు అయితే ఉంటాయి. ప్రతిరోజు కూడా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ముఖ్యంగా రైతులైతే మాత్రం ఎవరూ కూడా ధాన్యాన్ని మాత్రం పల్లపు ప్రాంతంలో కానీ, అలాగే ముఖ్యంగా రోడ్ల మీద కానీ దయచేసి ఆరబెట్టకండి. ఎందుకంటే ముఖ్యంగా మనం చూసుకుంటే రోడ్ల మీద ఆరబెడితే మళ్ళీ హెచ్చరిస్తున్నాను, పూర్తిగా కూడా ఆ పంట పూర్తిగా కూడా ఆ వర్షాల వల్ల, ఈదురుగాలు వల్ల కొట్టుకుపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి ధాన్యాన్ని కానీ, అలాగే మొక్కజొన్న కానీ ఎవరు కూడా రోడ్ల మీద ఆరబెట్టకండి. అలాగే ముఖ్యంగా పల్లపు ప్రాంతంలో ఆరబెట్టడం వల్ల వర్షపు తాకిడికి ఆ పంట అంతా కూడా వరి కానీ ఏదైనా కొట్టుకుపోయే అవకాశాలు, నీళ్ళల్లో తడిచిపోయి మునిగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులందరూ కోతలు కోసిన తర్వాత మొదటిది పల్లపు ప్రాంతంలో కాకుండా మెరక ప్రాంతంలో, అలాగే సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో మీరు నిద్రపోయే సందర్భంలో దయచేసి కంప్లీట్గా మాత్రం పరజాలను ఒక 10 పరజాలని కప్పి మెరక ప్రాంతంలోనే ధాన్యాన్ని కానీ ఏ పంటనైనా కానీ ఆరబెట్టండి. అలాగే పూర్తిగా కూడా ఆ పంటని పరజాలతో కప్పేయండి. ఇది నేను రైతులకు ఇచ్చే సూచనలు. అలాగే రానున్న రోజుల్లో ఏప్రిల్ మే నెలల్లో కూడా వర్షాలు అధికంగానే ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఈ వర్షాల గురించి నేను ఈరోజు చెప్పింది కాదు, ఏప్రిల్ మే అలాగే మార్చి నెలలో కనీసం 5 రోజుల నుంచి మనకి 25 రోజుల వరకు వర్షాలు ఉంటాయని మీకు జనవరి మొదటి వారంలోనే చెప్పాను. చాలామంది అయితే వర్షాలు ఉండవని చెప్పారు, కానీ నేను రైతులందరికీ ముందుగానే హెచ్చరించాను. అలాగే ఈ సంవత్సరం చాలామంది అయితే మాత్రం వర్షాలు తక్కువగా ఉంటాయి, ఎల్నినో వస్తుంది, అలాగే ముఖ్యంగా చాలా చోట్ల కరువు వచ్చేస్తుంది అనే భయాందోళన అయితే సృష్టించడం జరిగింది. కానీ నేను దాని గురించి కూడా చెప్పాను. ఈ సంవత్సరం కూడా ఎప్పటిలాగే చాలా ప్రాంతాల్లో వరదలు కూడా వచ్చే అవకాశం ఉంది. వర్షాలు అధికంగా ఈ సంవత్సరంలోనే ఉంటాయి. ఎల్నినో పూర్తిగా కూడా ఉన్నా లేనా లేకపోయినా కానీ మనకి న్యూట్రల్ కండిషన్స్ అయితే ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనకి వర్షాలు ఈ సంవత్సరం కూడా అధికంగా ఉంటాయని జనవరి మొదటి వారంలో అలాగే రెండో వారంలో నేను వర్షాల గురించి తెలుసుకుందాం అని ఎపిసోడ్లు అయితే మీ అందరికీ కూడా చేయటం జరిగింది. ఆ సందర్భంలో నేను ఈ సంవత్సరం కూడా చాలా చోట్ల వరదలు వచ్చే అవకాశం ఉంది, వర్షాలు తీవ్రత అధికంగానే ఉంటుందని మీ అందరికీ అప్డేట్ అయితే ఇచ్చాను. మనం చెప్పిన విధంగానే ఇప్పుడు ఐఎండీ కూడా మనం సూచించిన విధంగానే మనం ఎప్పుడైతే జనవరి నెలలోనే రైతులందరికీ ప్రజలందరికీ అప్డేట్ ఇచ్చామో ఆ విధంగానే ప్రస్తుతం కూడా ఐఎండి కూడా వాతావరణ పరిస్థితుల అంచనాని వివరించడం జరిగింది. కాబట్టి మనమైతే మాత్రం పూర్తిగా కూడా ఎల్నినో ఉంది అని చాలామంది భయపెట్టే ప్రయత్నం చేసినప్పటికీ కూడా రైతులందరికీ కూడా ఈ సంవత్సరం లానినో నుంచి ఎల్నినోగా మారుతుంది, న్యూట్రల్గా ఉండబోతుంది. కాబట్టి వర్షాలు అధికంగానే ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో వరదలు కూడా వస్తాయని చెప్పాను. ఆ విధంగానే ఈ సంవత్సరం కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా ఏలూరు, కాకినాడ నగరాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తర తూర్పు తెలంగాణ జిల్లాల్లో, అలాగే హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో అక్కడక్కడ వరదలు కూడా వస్తాయి. కానీ దాని గురించి నేను రానున్న రోజుల్లో కంప్లీట్గా ఈ వర్షాలు తగ్గిన తర్వాత దాని గురించి అప్డేట్ అయితే మళ్ళీ మరొకసారి మీకు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి వర్షాల గురించి జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా రైతులందరూ కూడా సాయంత్రం రాత్రి సమయంలో అప్రమత్తంగా ఉండండి. ఏప్రిల్ మే నెలలో కూడా ఈ వర్షాలు అనేవి పలు ప్రాంతాల్లో కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో అకాల వర్షాలు ఏప్రిల్ మే నెలలో ఏ విధంగా ఉండబోతున్నాయి, రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, రానున్న రోజుల్లో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.